ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే, శ్రీ క్రోధినామ సంవత్సర రాశి ఫలాలను తెలుసుకుంటున్నాం. ఈ సంవత్సరం గ్రహ స్థితిగతులను పరిశీలించగా ఈ క్రింది విధంగా ఉండే అవకాశం ఉంటుంది. మేషరాశి ఫలితాలు. దూర ప్రాంత ప్రయాణాలు, ఆ ప్రయాణాల్లో ధనలాభం ఉంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది మంచి సమయంగా చెప్పవచ్చు. బంధుమిత్రులతో అనుకూల సంబంధాలు ఉంటాయి. మీ స్వస్థలంలో గృహ నిర్మాణం చేస్తారు. స్థిరాస్తులు పెంచుకుంటారు. మంచి ధైర్యం, ఉత్సాహం, ధనలాభం, సుఖ సంతోషాలు ఈ సంవత్సరం అంతా ఉంటాయి. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో ఎప్పటి నుండో ఉన్న సమస్యలు ఈ సమయంలో తొలగిపోతాయి. ఉద్యోగస్తులకు అన్ని రంగాల్లో విశేష అభివృద్ధి ఉంటుంది. నూతన గృహం నిర్మాణం చేస్తారు లేదా గృహం కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో మీరు ఆశించిన ఫలితాలు వస్తాయి. చదువులు పూర్తి చేసి ఖాళీగా ఉంటున్న వారికి మంచి ఉద్యోగాలు వస్తాయి. అన్ని రంగాల వారికి కుటుంబ వృద్ధి ఉంటుంది. స్త్రీలకు పూర్తి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. మనసంతా సంతోషంగా ఆనందంగా ఉంటుంది. సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అన్ని రంగాల వారికి ధనాదాయం పెరుగుతుంది. అనుకూలతలు పెరుగుతాయి. ఉద్యోగస్తులకు శ్రమ అధికంగా ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. ఎంతో కాలంగా ఉన్న కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. అనుకున్న అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఉద్యోగస్తులకు ప్రభుత్వ సన్మానం, ప్రభుత్వ గౌరవం ఉంటుంది. ధనాదాయం పెరుగుతుంది. అనుకూలతలు పెరుగుతాయి. మీ భవిష్యత్తు ప్రణాళికలు బాగుంటాయి. అవసరాలకు తగిన ధనం సమకూరుతుంది. ప్రతి పనిలో విజయం సాధించగలుగుతారు. అనుకున్న పనులు పూర్తి చేయగలుగుతారు. గృహ నిర్మాణ కార్మికులకు అనుకూలంగానే ఉంటుంది. మీ మిత్రులు మీకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తారు. మీ విజయానికి కారకులవుతారు. ఇతరులతో మంచిగా ఉంటారు. దయాగుణంతో ఉంటారు. సానుకూల ధోరణితో ఉంటారు.
కుటుంబ పరంగా సుఖ సంతోషాలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు మంచి మార్గంలో నడుస్తున్నందున ఇతరులచే ప్రశంసింపబడతారు. అన్ని రంగాల వారు స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు.
శ్రీ దత్తాత్రేయ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
సర్వే జనాః సుఖినో భవంతు.